చెరుకు వ్యవసాయం గిట్టుబాటు తన చెరుకు తోటకు డిప్పు పెట్టిన అగ్నికి ఆహుతైన కష్టపడి వ్యవసాయం చేస్తే గిట్టుబాటు రాకపోవడంతో రైతు మనోవేదనతో చెరుకు తోటకు నిప్పంటించుకున్న వైనం ప్రతి సంవత్సరం అరవై టన్నుల చెరుకు చోడవరం చక్కెర కర్మాగానికి సరఫరా చేసేవాడినని సకాలంలో పేమెంట్లైతే అంత బాగుండేదని నేడు చెరుకు ఫ్యాక్టరీ యార్డ్లోనే ఎండిపోతుందని ప్రతిరోజు ఫ్యాక్టరీ మరుమతులకు గురవుతుందని రైతు కూలీలకు వెంటనే పేమెంట్లు చేయవలసి ఉంటుందని ఫ్యాక్టరీ మాత్రం ఎప్పుడో డబ్బులు అకౌంట్లో వేస్తోందని దీని వలన రైతులు ఇబ్బందులు పడుతున్నామన్నారు అప్పుల పాలవుతున్నామని అన్నారు దీంతో ఇక్కడి నుంచి చెరుకు పట్టుకెళ్లి గిట్టుబాటు ధర రాదని పెట్టిన పెట్టుబడి రాదని ఆవేదన చెంది తోటకు అగ్గి పెడుతున్నట్లుగా తెలిపారు రైతు ఇప్పుడున్న చెరుకును కూలీలను పెట్టి చేయించేసరికి సరఫరా చేస్తే నష్టమే తప్ప లాభం ఉండదని అందుకే ఏం చేయాలో తెలియక పండించిన పంటకు నిప్పు పెట్టవలసి వచ్చిందని ఆవేదన చెందారు సుమారు ఇరవై టన్నుల చెరుకు అరవై వేల నష్టం వాటిల్లిందని అన్నారు నాకు అయినా సరే నేను ఇంటి నుంచి యాభై ఆరు పనులు తోలిబడినాయి తోలడానికి ప్రతి సంవత్సరం పదిహేను రోజులు పేమెంట్ ఇచ్చేది వరకు ఇప్పుడు పేమెంట్లు ఇవ్వలేదు గిట్టుబాటు లేక ఈ చెడు తోటికి నిర్స్తి వచ్చింది దీన్ని ఖర్చు దీనికి చేయడానికి ఇంటి నుంచి ఒక ఎనిమిది తొమ్మిది వేలు అయితే కానీ చేయడానికి చాలదు కానీ వచ్చే డబ్బులు కూడా చాలవు అందువల్ల కంటే ప్రభా కోవాడ షుగర్ ఫ్యాక్టరీ పంపించినా వీళ్ళు ఎప్పుడూ నెలలో సంవత్సరాలు ఆరు నెలలు పోయిన తర్వాత డబ్బులు ఇస్తారు ఇప్పుడేమో పేమెంటు కూలలికి పోకపోతే వాళ్ళు వస్తున్నారు అందువల్ల ఇప్పుడు నిప్పత్తి పరిస్థితి అందుకే వచ్చింది ఈ పరిస్థితి ఇలా కట్టుబాటు రాక కన్నుగా ఆలోచించి డబ్బులు తాలక చెప్పేసి నేను నిప్పత్తించ పరిస్థితి వచ్చింది కోవాడ షుగర్ ఫ్యాక్టరీ అనేటువంటిది ఈ సంవత్సరం క్రషింగ్ అనేటువంటిది గానుగాట సక్రమంగా నడకపోవడం వలన రైతాంగం తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు దాదాపు ముప్పై రెండు వేల ఎకరా ఎకరాల్లోనే గోవాడ షుగర్ ఫ్యాక్టరీలో చెరుకు పండించి రైతులు చెరుకేస్తే ఈరోజు ఐదు వేల ఆరు వేల ఎకరాల్లోనే చెరుకు పండించి షుగర్ ఫ్యాక్టరీకి వేసినటువంటి దుస్థితి రైతాంగానికి ఏర్పడ్డది ఆ ఐదు వేల ఆరు వేల ఎకరాల్లో ఉన్నటువంటి చెరుకు కూడా ఈరోజు గానుగాట సక్రమంగా ఆడట్లేదు ఓవరాయిలింగ్ లేక బాయిలర్ సరిగ్గా పనిచేయక ఎప్పటికప్పుడు ఆగిపోయి రైతులు చెరుకు అటువంటిది పూర్తిగా ఎండిపోయి క్రా కాటాల దగ్గర తీసుకొని వచ్చి దాన్ని ఈరోజు ఆడుకోలేటువంటి పరిస్థితి అమ్ముకోలేనిటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది గోవాడ సుగర్ ఫ్యాక్టరీ అనేటువంటిది ఈ జిల్లాలో చాలా ప్రధానమైన షుగర్ ఫ్యాక్టరీ ఈ రాష్ట్రంలో చాలా అవార్డులు తీసుకున్నటువంటి షుగర్ ఫ్యాక్టరీ అటువంటి షుగర్ ఫ్యాక్టరీని ఈరోజు రైతులు ఎంతో కష్టపడి ఇరవై మూడు వేల మంది కష్టపడి షేర్దనాలు కట్టి వాళ్ళ పుస్తుల తోటలు కూడా అమ్మి షేర్దనాలు కట్టేటువంటి సందర్భాలు ఉన్నాయి అటువంటి రైతుల కష్టం మీద నడిచినటువంటి షుగర్ ఫ్యాక్టరీని ఈరోజు బావిలే ఆగిపోతే ఆ చెరుకు రసాన్ని శారదా నదిలోకి వదిలేస్తారు శారదా నదిలోకి చెరుకు రసం వదిలేయడం అని అంటే చెరుకు రైతు రక్తాన్ని ఈరోజు వాళ్ళ చెరుకు దాంట్లో వదిలేయడం అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ ఈరోజు పట్టేటువంటి పరిస్థితి రోజు కనిపించట్లేదు ఇక్కడ కొత్తపెంట దేవరాపల్లి మండలంలోని కొత్తపెంట గ్రామంలోని రొంగల వెంకట్రావు అనేటువంటి ఒక రైతు చేరు ఉంది ఆయన చేరు చేరు వేసుకుందామని అంటే అక్కడ కొట్టుకెళ్ళ ఎవడో తీసుకునే పరిస్థితిలో డబ్బులు ఇస్తారని గ్యారంటీ లేదు పెట్టుబడులు ఎక్కువైపోయాయని చెప్పేసి ఈరోజు చెరుకు తోటకి అగ్గిట్టేశారు అంటే రైతు కన్నతల్లిలో చూసుకునేటువంటి పంటకి ఈరోజు రైతే అగ్గెట్టుకునేటువంటి దుస్థితికి ఈ ప్రభుత్వం కల్పించింది ఇటువంటి ప్రభుత్వాలు నమ్మి ఈరోజు ప్రజలు మోసపోయినటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది అందుకని ఈరోజు రైతులు దాని పంటకి అగ్గెట్టుకోవడం అంటే కన్నతల్లికి నిప్పంటించుకునేటువంటి పరిస్థితి కన్నతల్లి అనేటువంటి పంటకి ఈరోజు రైతులు చెరుకు తోటకి అగ్గెట్టుకున్నారంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈరోజు రోజు అన్నటువంటిది మనకు అర్థమవుతా ఉంది కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే దీని మీద పరిశీలన చేయాలి రైతాంగాన్ని ఆదుకోవాలి షుగర్ ఫ్యాక్టరీకి ఆధునీకరణించిన మూడు వందల యాభై కోట్లు ఇచ్చి తక్షణ సాయం కింద వాళ్ళకి ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చి రైతాంగాన్ని ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది ఆ విధంగా ఆదుకోకపోతే రైతులు చెరుకు తోటకు అగ్గడ్డం కాదు రైతులు ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి దుస్థితి ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకొని వస్తుంది కాబట్టి ఈ రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి తీసుకురాకుండా వాళ్ళ పండిన పంటకే అంటే రైతు ఆత్మహత్య చేసుకున్నట్టే కాబట్టి ఆ విధంగా ఈ ప్రభుత్వం భావించాలి భావించి ఇంట్లో రైతాంగాన్ని ఆదుకునే విధంగా చెరుగు షుగర్ ఫ్యాక్టరీని ఆదుకునే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ఈ ప్రభుత్వాన్ని అధికారులు డిమాండ్ చేస్తాము